నమస్తే అండి, నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. అందమైన మధురమైన భావాలను వినాలి అంటే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకోండి యార్. అల్లుకున్న బంధం ఎపిసోడ్ ఎయిట్తో మీ ముందుకి వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ విలువైన అభిప్రాయాలను కూడా తెలపండి యార్. ఇక మనం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. ఐషు, ఇప్పటికే మూడు ఐస్ క్రీమ్స్ తిన్నావు, ఇంకా చాలు వెళదాం పద అంటారు ప్రకాష్ గారు. నాన్న ప్లీజ్ ఇంకొక్కటి అంటూ చాలా గారంగా అడుగుతుంది ఐషు. కూతురు అంత ముద్దుగా అడుగుతుంటే ఏ తండ్రి కాదు అంటారు. ఐస్ క్రీమ్ తింటూ మూతి అంతా పూసుకుంటున్న ఐషుని చూడగానే ఐషు చిన్నప్పటి సంఘటన ఒకటి గుర్తుకు వస్తుంది ప్రకాష్ గారికి. ఐషు ఏడేళ్లప్పుడు ఇలాగే ఒకసారి ఐస్ క్రీమ్ పార్లర్కి వస్తారు తండ్రి కూతురు. ఒక టేబుల్ దగ్గర ఐషుని కూర్చోబెట్టి ఐస్ క్రీమ్ తేవడానికి వెళ్తారు ప్రకాష్ గారు. ఐషు చుట్టూ పరిసరాలు చూస్తూ ఉండగా పక్క టేబుల్లో ఒక అమెరికన్ జంట ఐస్ క్రీమ్ తింటూ ఉంటారు. అది ఫారెన్, అక్కడ పబ్లిక్లో కూడా కిస్లు చేసుకోవడం సహజం. చిన్నారి ఐషుకి ఆ వయసులో ఇదేమీ తెలియదు. ఆ జంటలో అమ్మాయి ఐస్ క్రీమ్ పెదాలకి రాసుకుంటే ఆ అబ్బాయి దానిని తన నాలికతో లీక్ చేస్తూ తింటూ ఉంటారు. అది చూసిన ఐషు వాళ్ళ ముందుకు వెళ్ళి వాళ్ళకి దగ్గరగా మొహం పెట్టి చూస్తుంది. ఐషు వచ్చింది కూడా గమనించకుండా వాళ్ళు కిస్ చేసుకుంటున్నారు. పార్లర్లో జనాలు కూడా ఎక్కువ లేకపోవడం, ఉన్నవాళ్ళు కూడా దూరంగా వాళ్ళ లోకంలో వాళ్ళు ఉండడంతో వాళ్ళిద్దరూ స్వేచ్ఛగా వాళ్ళ లోకంలో వాళ్ళు విహరిస్తున్నారు. ప్రకాష్ గారు ఐస్ క్రీమ్ తెచ్చి అక్కడ ఐషు లేకపోవడం చూసి ఎక్కడికి వెళ్ళింది అని చూస్తే పక్క టేబుల్ దగ్గర బుగ్గల రెండిటి మీద చేతులు పెట్టుకొని టేబుల్ మీద చేతులు పెట్టి బుద్ధిగా వాళ్ళనే చూస్తూ కనిపిస్తుంది. ప్రకాష్ గారు అది చూసి నుదురు కొట్టుకొని ఐషు దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఏం చేస్తున్నావురా అంటూ ఐషుని సైలెంట్గా ఎత్తుకొని తీసుకురాబోతుంటే, ఉండు నాన్న, వీళ్ళు ఐస్ క్రీమ్ వెరైటీగా తింటున్నారు చూస్తున్నా కదా అంటుంది పెద్ద కళ్ళని మరింత పెద్దవి చేసి. ప్రకాష్ గారికి ఏం చెప్పాలో అర్థం కాదు. పక్కకి తీసుకువెళ్దామంటే రావడం లేదు. వీళ్ళ మాటలు విని స్పృహలోకి వచ్చిన ఆ జంట ఐషు వాళ్ళని చూడడం చూసి కొద్దిగా షేమ్ ఫీల్ అవుతారు. ఎంత ఫారెన్ కల్చర్ అయినా చిన్నపిల్ల అలా చూస్తుంది అని వాళ్ళ ఫీలింగ్. ఐషు మాత్రం అంకుల్ మీరు ఐస్ క్రీమ్ అలా తింటున్నారేంటి అని ఇంగ్లీష్లో అడుగుతుంది. ఐషు అడిగిన దానికి ఏం చెప్పాలో తెలియక సైలెంట్గా ఉంటారు ఇద్దరు.
ప్రకాష్ గారు వాళ్ళ అవస్థ చూసి ఐషు పద నీ ఐస్ క్రీమ్ మెల్ట్ అయిపోతుంది అని డైవర్ట్ చేయాలని చూసినా ఉండు నాన్న అంటూ అలా ఎంగిలి తినకూడదు తెలుసా, ఒకరి డిసీజెస్ ఒకరికి వస్తాయి, అయినా ఆంటీ పెదాల్ని అలా ఎందుకు కొరికారు, ఇన్ఫెక్షన్ వస్తుంది అని మీకు తెలియదా, మీ మమ్మీ డాడీ మీకు చిన్నప్పుడు ఇలాంటివి చెప్పలేదా అని ఎంతో అమాయకంగా వాళ్ళని క్వశ్చన్ చేస్తుంది ఐషు. అదంతా వింటూ వాళ్ళకి ఏం చెప్పాలో అర్థం కాక అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతారు. నాన్న వాళ్ళకి అస్సలు గుడ్ మేనర్స్ లేవు అంటూ తన ఐస్ క్రీమ్ తినడంలో లీనమైపోతుంది చిన్నారి ఐషు. అదంతా గుర్తుకు రాగానే ప్రకాష్ గారు అప్పుడు ఐషు అడిగిన వాటికి వాళ్ళు పెట్టిన ఎక్స్ప్రెషన్స్ గుర్తుకు వచ్చి గట్టిగా నవ్వేస్తారు. ఐషు ఈ మధ్య తన తండ్రి మొహంలో నవ్వు కనిపించక ఇప్పుడు ఆయన నవ్వు ఆనందంగా చూస్తూ ఉండిపోతుంది. ఏంట్రా అలా చూస్తున్నావు అడుగుతారు ప్రకాష్ గారు. చాలా రోజుల తర్వాత మీ మొహంలో సంతోషం చూస్తున్నా నాన్న, ఇంతకీ అంత నవ్వు ఎందుకు వచ్చింది అడుగుతుంది. ఆయన ఇప్పుడు కూతురితో ఆ విషయం చెప్పలేక ఏదో గుర్తు వచ్చింది లేరా అందుకే నవ్వాను, సరే పద లేట్ అయ్యింది వెళ్దాం అని ఇంటికి బయలుదేరుతారు. ఆఫీస్ ముందు కారు ఆగగానే శివ్ మైక్ కారు దిగుతారు. మీరు వెళ్ళండి, నేను ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి వస్తాను అని కిరణ్ వెళ్ళిపోతాడు. శివ్ మైక్ లిఫ్ట్లో ఫిఫ్త్ ఫ్లోర్లోకి వెళ్ళి అక్కడ ఉన్న శివ్ క్యాబిన్కి వెళ్తారు. అందులోకి శివ్ మైక్ మాత్రమే వెళ్ళే అవకాశం ఉంది. ఫుల్లీ సెక్యూరిటీ సిస్టంతో శివ్ మైక్ హ్యాండ్ ప్రింట్ యాక్సెస్తో మాత్రమే అందులో ఎంటర్ అవ్వగలరు. వారానికి ఒకసారి మైక్ దగ్గరుండి క్లీన్ చేయిస్తాడు ఆ క్యాబిన్. శివ్ క్యాబిన్లోకి అడుగు పెట్టగానే తన టేబుల్ మీద ఉన్న సిస్టమ్ ఆన్ చేసి ఏదో సెర్చ్ చేస్తుంటాడు. శివ్ అన్ని సీసీ ఫుటేజ్ చెక్ చేశాను, కానీ వాటిలో నాకు ఏమీ తేడా కనిపించలేదు అని చెబుతాడు మైక్. శివ్ అదేమీ పట్టించుకోకుండా తన పని తను చేసుకుంటున్నాడు. సిస్టమ్ వైపు చూసిన మైక్కి కళ్ళు ఆశ్చర్యంతో పెద్దవి అవుతాయి. How is it possible Shiv అంటూ ఎక్సైట్ అవుతూ అడుగుతాడు. బిజినెస్ చేయడం అంటే సూట్ వేసుకొని వచ్చి ఆఫీస్లో కూర్చోవడం కాదు, ఎత్తుకు పై ఎత్తులు వేయడం. మనం పైకి ఎదుగుతున్నామంటే మనల్ని తొక్కడానికి చాలామంది ఉంటారు. నిజాయితీగా గెలవలేని వాడు ఇదిగో ఇలా దెబ్బతీయాలి అని చూస్తాడు. ప్రతి క్షణం మన చుట్టూ ఏం జరుగుతుందో సెన్స్ చేస్తూ ఉండాలి. ఎదుటివారి చూపు, మాట కరెక్ట్గా అంచనా వేయగలిగి ఉండాలి. ఎప్పటికి అప్పుడు అలర్ట్గా ఉండాలి. అప్పుడే మనం ప్రాబ్లమ్స్లో పడకుండా ఉండగలం అని చెబుతాడు శివ్. వాడు నా ఫ్రెండ్ శివ్, ఇలా చేస్తాడు అని ఊహించలేదు నేను.
అందరూ ఒకేలా ఉండరు మైక్. ఫస్ట్ నుంచి నీతో ఇదే ప్రాబ్లం. అందరినీ గుడ్డిగా నమ్ముతావు అంటాడు శివ్. ఇప్పుడు ఏం చేద్దాం శివ్? మనం ప్రిపేర్ చేసిన ప్రాజెక్ట్ మొత్తం డిలీట్ అయ్యింది. రెండు రోజుల్లో ఎలా చేస్తాము? సారీ శివ్, నా వల్ల ఇంత ప్రాబ్లం వచ్చింది. I am useless. నా వల్ల ఏమీ కావడం లేదు. ఎప్పుడూ నిన్ను ఇబ్బంది పెడుతూనే ఉన్నాను. నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను నిలబెట్టుకోలేకపోయాను అని బాధపడతాడు మైక్. నో మైక్, నువ్వు చాలా మంచివాడివి. కానీ బిజినెస్లో మంచితనంతో పాటు కొంచెం కరుకుదనం కూడా ఉండాలి. ఎదుటివారి ఆలోచన గ్రహించాలి. నువ్వు మంచివాడివి అని అందరూ అలా ఉంటారు అని అనుకోవడం నీ తప్పు. ముందు మనం మన చుట్టూ ఉన్న వాళ్ళు ఏ స్టెప్ వేస్తున్నారు అని గ్రహించగలగాలి. అది ఫ్రెండ్ అయినా ప్రత్యర్థి అయినా కూడా. అప్పుడే మనం వాళ్ళ మీద పై చేయి సాధించగలం. మనం నిజాయితీగా ఉంటూ అవతలి వాడి కన్నింగుకి ఎప్పటికీ అప్పుడు చెక్ పెట్టగలగాలి. అప్పుడే దేనిలో అయినా విజయం మన సొంతం అవుతుంది. నిన్ను నువ్వు తక్కువ చేసుకోకు. నీలో టాలెంట్ ఉంది, శ్రద్ధ లేదు. ఫోకస్ పెడితే నువ్వు ఏదైనా సాధించగలవు. ప్రాజెక్ట్ ఇన్ టైంకే సబ్మిట్ చేద్దాం. నువ్వేమీ టెన్షన్ పడకు. వర్క్ మొత్తం నా డివైజ్లో సేఫ్గా ఉంది అని చెబుతాడు శివ్. వావ్ శివ్, అందుకే నిన్ను సూపర్ మ్యాన్ అనేది. నీ ముందు చూపు, తెలివితేటలు, ధైర్యంకి ఎప్పుడూ నేను పడిపోతాను యార్ అంటాడు మైక్. నువ్వేమైనా అమ్మాయివి ఏంట్రా నాకు పడిపోవడానికి? ఎవరన్నా వింటే తేడా అనుకుంటారు అంటాడు శివ్. నీ అంత బాగా తెలుగు మాకు రాదు కదా. పడిపోవడం అంటే ఆ మీనింగ్ అని మాకేం తెలుసు అంటాడు మైక్. సర్లే, రేపందరూ ఆఫీస్కి వచ్చేదాకా నేను వచ్చినట్టు తెలియనివ్వకు అంటాడు శివ్. ఏం చేస్తావు శివ్ వాడిని అడుగుతాడు మైక్. వాడి మీద ఇంకా సాఫ్ట్ కార్నర్ ఉందా నీకు అని మైక్ వైపు చూస్తూ సీరియస్గా అడుగుతాడు శివ్. నో నో శివ్, ఇంత మోసం చేసిన వాడి మీద నేను ఎందుకు జాలి చూపిస్తాను? నువ్వు ఏమి చేయబోతున్నావు అని క్యూరియాసిటీ అంతే అంటాడు మైక్. శివ్ ఒక కార్నర్ స్మైల్ ఇస్తాడు. అది చూడగానే మైక్కి అర్థమయ్యింది వాడి చాప్టర్ క్లోజ్ అని. సరే పద, చాలా అలసటగా ఉంది, ముందు ఫ్లాట్కి వెళ్ళి ఫ్రెష్ అవ్వాలి అని ఆఫీస్ నుంచి ఇద్దరు బయలుదేరుతారు. శివ్ ఫ్లాట్కి రాగానే ఫ్రెష్ అయి లైట్గా కొంచెం ఫుడ్ తిని జెట్లాగ్ ఉండడంతో కిరణ్కి ఇప్పుడు రావద్దు అని చెప్పు మైక్, I am tired అని రూమ్లోకి వెళ్ళి బెడ్ ఎక్కేస్తాడు. మైక్ శివ్తో పాటు ఆ ఫ్లాట్లోనే ఆ నైట్ ఉండిపోతాడు. కిరణ్కి మెసేజ్ చేసి తను కూడా రెండు రోజులుగా పడుతున్న టెన్షన్ పోవడంతో ప్రశాంతంగా నిద్రపోతాడు. చిన్నమ్మ డిన్నర్ చేద్దురు రండి, సార్ పిలుస్తున్నారు అని పిలుస్తుంది శాంతమ్మ. వస్తున్నా శాంతమ్మ, ఒక్క ఫైవ్ మినిట్స్ అని ఫోన్లో ఎవరితోనో మాట్లాడుతున్న ఐషు ఓకే బాయ్, రేపు కాల్ చేస్తాను అని ఫోన్ కట్ చేసి డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తుంది. ఎవర్రా ఫోన్లో అని అడుగుతారు ప్రకాష్ గారు. కిరణ్ అన్నయ్య నాన్న అని చెబుతుంది. వాడు అసలు ఇటువైపు రావడమే మానేశాడు, కొంచెం బిజీ ఉన్నాడు కదా అందుకే రావడం లేదు నాన్న. ఏంటి అంత బిజీ, కనీసం మన ఇంటి వైపు కూడా రాలేనంత బిజీగా ఉన్నాడా అంటారు ప్రకాష్ గారు. మెడికల్కి సంబంధించి ఏదో రీసెర్చ్ చేస్తున్నాడు, అంతా అయిపోయాక సక్సెస్ అయితే అప్పుడు చెబుతా అన్నాడు నాన్న. ఓకే, వాడిలో నాకు నచ్చే క్వాలిటీ అదే, ఏదో ఒకటి సాధించాలి అని అనుకుంటాడు, టైం వేస్ట్ చేయడు అంటారు ప్రకాష్ గారు. హా, ఆ ఇన్స్పిరేషన్ అంతా తన ఫ్రెండ్ వల్ల వచ్చిందంట అని చెబుతుంది ఐషు. ఎవరు ఆ ఫ్రెండ్ బుజ్జమ్మ, మనకి తెలియని వాళ్ళు? ఇండియా అంట నాన్న, అంకుల్ ఫ్రెండ్ సన్. మనకంటూ ఒక ఐడెంటిటీ ఉండాలి, ప్రయత్నం చేస్తే సాధించలేనిది ఏమీ లేదు అని చెబుతూ ఉంటాడు. నాకు మెడికల్లో ఏదైనా కొత్తగా రీసెర్చ్ నువ్వెందుకు చేయకూడదు అని సలహా ఇచ్చాడు, అందుకే ఈ రీసెర్చ్ మొదలుపెట్టాను అని చెప్పాడు అన్నయ్య. చిన్న వయసులోనే బిజినెస్ రంగంలో మంచి పేరుతో పాటు అవార్డులు కూడా సాధించాడు అని చెబుతున్నాడు అన్నయ్య అని చెబుతుంది ఐషు. ఇంట్రెస్టింగ్ అంటారు ప్రకాష్ గారు. హా నాన్న, ఇవాళ ఇక్కడికి ఏదో ప్రాబ్లం సాల్వ్ చేయడానికి వచ్చి అరగంటలో ప్రాబ్లం ఫైండ్ అవుట్ చేశాడు అంట. అన్నయ్య అరగంట ఆపకుండా ఆ ఫ్రెండ్ భజన చేశాడు. ప్రకాష్ గారు నవ్వుతూ అలాంటి వాళ్ళ గురించి తెలుసుకోవడం తప్పులేదురా, ఏదో ఒకరోజు మనకి ఇన్స్పిరేషన్ అవుతారు ఏమో ఎవరికి తెలుసు. నా డిన్నర్ కంప్లీట్, నైట్ కూడా నిద్రలేదుగా, నేను పడుకుంటానుమా, నువ్వు కూడా త్వరగా పడుకో అని చెబుతారు ప్రకాష్ గారు. ఓకే నాన్న, గుడ్ నైట్ అంటుంది. ఐషు తల మీద ముద్దు పెట్టి గుడ్ నైట్ అని చెప్పి రూమ్లోకి వెళ్ళిపోతారు ప్రకాష్ గారు. ఐషు కూడా డిన్నర్ కంప్లీట్ చేసి వెళ్ళి కాసేపు ల్యాప్టాప్లో తలదూరుస్తుంది. వాళ్ళిద్దరూ ఇప్పటి వరకు మాట్లాడిన వ్యక్తి వాళ్ళకి సొంతవాడుగా మారిపోతాడు అని వాళ్ళ ఊహల్లోకి కూడా వచ్చి ఉండదు.
తరువాత రోజు శివ్, మైక్ ఆఫీస్కి ఎనిమిది గంటలకే బయలుదేరుతారు. అదే టైంకి ఐషు ఎమర్జెన్సీ అని హాస్పిటల్ నుంచి కాల్ రావడంతో ఒక్కతే బయలుదేరుతుంది. ఐషు కారు కొద్ది దూరం రాగానే ఏదో ప్రాబ్లం వచ్చి ఆగిపోతుంది. అసలే ఎమర్జెన్సీ, ఈ టైంలో కారు ట్రబుల్ ఇచ్చింది అని తిట్టుకుంటూ తన థింగ్స్ తీసుకొని ఏదైనా వెహికల్ దొరుకుతుందేమో అని చూస్తూ ఉంటుంది. అప్పుడే శివ్ కార్ ఆ రూట్లోకి ఎంటర్ అవుతుంది. ఇదండి ఈ రోజుకి శివ్ ఐషు జర్నీ. ఐషు పెళ్లి రోజు వరకు శివ్ ఐషు చాలాసార్లు దగ్గర దాకా వస్తారు కానీ ఒకరిని ఒకరు చూసుకోరు. అది ఎలా తెలియాలి అంటే మన శివ్ ఐషు జర్నీని క్రమం తప్పకుండా ఫాలో అయిపోండి యార్. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thanks. చదువుతూ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇంకా ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి యార్. మీ విలువైన అభిప్రాయాల్ని తెలియజేయండి. లైక్ చేయడం మర్చిపోకండి, షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for watching and listening.